Hello friends, welcome back to our channel. మీకు ఇది తెలుసా? భూమి కింద భారీ మహాసముద్రం ఉందని సైంటిస్టులు కనుగొన్నారు. ప్రపంచ 7 సముద్రాల కంటే 3 రెట్లు ఎక్కువ నీరు ఇది కలిగి ఉంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శాస్త్రవేత్తలు నిరంతరం రకరకాల అధ్యయనాలు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఎన్నో కొత్త కొత్త విషయాలను కనుగొంటూ ఉంటారు. అయితే ఒక అంశాన్ని పరిశోధించేందుకు పరిశోధనలు చేస్తే వేరే కొత్త విషయాలు వెలుగులోకి వస్తూ ఉంటాయి. తాజాగా అలాంటిదే ఒక సంఘటన జరిగింది. భూమి కింద భారీ మహాసముద్రాన్ని కనుగొన్నారు. అది ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న 7 మహాసముద్రాల కంటే చాలా పెద్ద అని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. ఈ 7 సముద్రాలలో ఉన్న నీటి కంటే 3 రెట్లు అధిక నీరు ఈ మహాసముద్రంలో ఉందని గుర్తించారు. ఆ మహాసముద్రానికి గైగాంటిక్ మహాసముద్రం అని పేరు పెట్టారు. ఆ మహాసముద్రానికి జైగాంటిక్ మహాసముద్రం అని పేరు పెట్టారు. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. భూమి ఉపరితలానికి సుమారు 700 కిలోమీటర్ల అడుగున ఈ భారీ జైగాంటిక్ మహాసముద్రం ఉందని తాజాగా నిర్వహించిన రీసెర్చ్లో సైంటిస్టులు గుర్తించారు. ఇక ఈ రింగుటైట్ రాయి నిర్మాణం ప్రత్యేకంగా ఉన్నట్లు గుర్తించారు. ఈ రాయి హైడ్రోజన్ను ఆకర్షించడం ద్వారా నీటిని నిల్వ ఉంచుకుంటోందని ఈ రీసెర్చ్ టీంలో కీలక పాత్ర వహించిన జియోఫిజిసిస్ట్ స్టీవ్ జాకబ్సన్ వెల్లడించారు. భూమి ఉపరితలంపై నీరు ఏర్పడటానికి గల ఆధారమే ఈ జైగాంటిక్ సముద్రమని ఆయన తెలిపారు. భూమిపైకి భారీ స్థాయిలో నీరు ఎలా వచ్చిందో ఈ జైగాంటిక్ మహాసముద్రం తెలియజేస్తుందని పేర్కొన్నారు. భూమి పొరల్లో దాగి ఉన్న ఈ నీటి జాడ కోసం శాస్త్రవేత్తలంతా దశాబ్దాలుగా ఎదురుచూస్తున్నారని ఆయన వివరించారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.